సాయిరామ్. శ్రీ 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 భగవాన్ సత్యసాయి బాబా వారి పాదార విందాలకు శతకోటి వందనాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్ అండి. మరి ఈ 2 రోజుల కిందట శ్రీకృష్ణ జయంతి జరిగింది కదా. ఆ సందర్భంగా శ్రీకృష్ణుడు లీలలు ఆయన అన్నీ చెప్పలేను, కానీ కొన్ని లీలలు, కొన్ని మహిమలు, భగవద్గీతల ఈ రహస్యాలు కొద్దిగా చెప్పగలుగుతాను, చెప్పగలుగున్నా అనుకుంటున్నాను. స్వామి శ్రీకృష్ణుడు మరి 4 యుగాల్లో మరి ద్వాపర యుగంలో శ్రీకృష్ణ అవతారంగా పుట్టాడు. కృతయుగంలో నరసింహావతారం, మరి ఈ యొక్క మత్స్య అవతారము, కూర్మ అవతారాలు ఎత్తారు. అప్పుడు కొద్దిగా రాక్షసులు ఉండేవారు. అందుకని ఆ రాక్షసులను సంహరించడానికి ఆ అవతారాలు సరిపోయాయి. నెక్స్ట్ రెండోది మరి శ్రీరామ అవతారం. శ్రీరాముడుగా మరి ఆ విష్ణుమూర్తి జన్మించారు. శ్రీరాముడుగా చాలా పనులు చేశారు ఆయన. ఆయన మరి దశరథుడు ఎంతో తపస్సు చేస్తే ఆయనకి జన్మించాడు. ఆ యొక్క తమ్ముళ్ళు కూడా మరి చంత మంచి మరి ఆయన కంసులో పుట్టారు. మరి అలాగ జన్మించి ఆయన తల్లిదండ్రులను ఉద్ధరించాడు. ఆయన ఆదర్శాలు తీసుకుందాం. ఆయన రామాయణం అంతా ఇప్పుడు మనం చెప్పలేము, రామాయణం అందరూ చదువుకునే ఉంటారు. ఆ యొక్క తల్లిదండ్రుల్ని ఉద్ధరించాడు, తమ్ముళ్ళని ఉద్ధరించాడు, దేశాన్ని ప్రజాను రంజనకంగా పరిపాలించాడు. భార్యకి చాలా మరి మంచి సంబంధాలు కలిగి భార్యని గౌరవించాడు. మరి మునులను ఋషులను కాపాడాడు. మరి మంచి వాళ్ళందరినీ కాపాడు. శ్రీరామరాజ్యం అంటే చల్లటి రాజ్యం అని ఇప్పటి వరకు మనం అనుకుంటూ ఉంటాం. అందుకని ఇప్పటి వరకు కూడా శ్రీరామ అవతారం ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని రక్షించడానికి సత్యవాక్క పరిపాలనగా ఆయన జన్మించి ఆయన జన్మని మనకి అంకితం చేశారు. మరి ఆయన మరి ఈరోజు కూడా మరి కళ్యాణాలు, శ్రీరామనవమి కళ్యాణాలు చేస్తున్నారు. మరి అన్నదాన సమారాధన చేస్తున్నారు. మరి ఇంకను పేదలకి మంచి విషయాలు చెప్తున్నారు అని ఇప్పటికి కూడా మరి అనేక నాటికలు అవన్నీ ప్రదర్శిస్తున్నారు. అంటే అది యొక్క శ్రీరాముడి మీద ఉన్న గౌరవభావంతోనూ మరి ఆ ధర్మంగా కాపాడటానికి చేస్తున్నారు. మా కాలనీలో కూడా వాసవి నగర్లో కూడా మేము ప్రతి సంవత్సరం శ్రీరామనవమి కళ్యాణం చేయించేవారు. అందులో నేను యాక్టివ్గా పాల్గొనేదాన్ని. అందరికీ కూర్చోబెట్టడం, వాళ్ళకి తీర్థ ప్రసాదాలు ఇవ్వటం, వాళ్ళకి తో పాటలు పాడించటం, సాయంకాలం పిల్లలతో నాటికలు మరి శ్రీరాముడి గురించి చెప్పడం అవన్నీ కూడా చేయించేవాళ్ళు. చివరికి భారత మాతను గౌరవిస్తూ జనగణమనను కూడా పాడేవాళ్ళం. అలా ముగించేవాళ్ళం ఆ యొక్క శ్రీరాముడు కళ్యాణం. సరే, కొద్దిగానే చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్.